అందరికీ hi, welcome to fishworld. మీరు చూస్తున్న రొయ్యల్ని టైగర్ రొయ్యలు అంటారు. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. సముద్రంలో దొరికే రొయ్యలన్నిటిలో కల్లా టైగర్ రొయ్యలకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, కాస్ట్ ఎంతైనా సరే తినాలి అని. అట్లానే ఈ రొయ్యల్ని చూసినప్పుడు కూడా అనిపించిద్ది, ఎంత కాస్ట్ ఉన్నా కొనేసి తినేయాలి అని. అలాంటి రొయ్యలు ఇవి. వీటి ఆక్షన్ జరుగుతుంది, ఒకసారి మనం చూద్దాం.
ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై నలభై ఐదు, నలభై ఐదు, యాభై, యాభై, యాభై ఐదు, అరవై, అరవై, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.
నేను వస్తా, నేను వస్తాలే.
చూసారు కదా, ఆక్షన్లో ఇవి కేజీ ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి వెళ్ళినాయి. వీటిల్లో సైజులు ఉంటాయి, కౌంటును బట్టి వీటి కాస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం చిన్న సైజు కాబట్టి మనకి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి వెళ్ళినాయి. కేజీకి మూడు, నాలుగు, ఐదు పీసులు వచ్చే సైజులు ఉంటాయి వీటిలో. అవి కేజీ మనకి వెయ్యి, పదకొండు వందల రూపాయలు అట్లా పడతాయి. ఏ సైజులో ఉన్నా కూడా దీని రుచి మాత్రం చాలా బాగుంటుంది. అంటే పెద్ద రొయ్యలు తిన్న ఫీల్ వేరు కదా, ఏది ఏమైనా కూడా. ఇంకా ముందు వీడియోస్లో పెద్ద టైగర్ రొయ్యలు కూడా చూపిస్తాము. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయాలని కోరుకుంటున్నాము. సపోర్ట్ చేయండి. Thank you.